వాడి బూడిదలో కూడా అహంకారం ఉంటుంది. అంటే ఇది పాపం పుల్లలతో కానీ పోదని, ఇది పుల్లలతో కూడా పోలేదు. ఇది చేసిన పాపం పుల్లలతో కానీ పోదు అని, ఇది పుల్లలతో కూడా పోలా, కాల్చేసినా పోలా. చూసారా, గమనిస్తున్నారా? ఇదంతా యోగమే కదా. భస్మంలో కూడా అహంకారం ఉంది. ఆ భస్మాన్ని తీసుకుని బొమ్మను చేస్తే ఆ బొమ్మకి ఎంత అహంకారం, భండాసురుడు అంత అహంకారం. తరువాత ఆ అహంకారాన్ని కూడా తీసేసి, అంటే మనం సూక్ష్మంగా ఉన్నప్పుడు కూడా ఈ వాసనలు మన వెంట వస్తాయి అనేదాన్ని అక్కడ మనకి చాలా స్పష్టంగా చెప్పారు. అది అమ్మవారప్పుడు దాన్ని నివారణ చేస్తారు. అప్పుడు శుద్ధంగా వచ్చాడు మన్మథుడు. ఇకేం ఇబ్బంది లేదు నీకు, నువ్వు అసలు ఈ దేహాన్ని చూసే కదా అహంకరించావు, ఇక మీద నీకు దేహమే ఉండదు. ఉంటుంది కానీ ఎవరు చూడరు, ఎవరు చూడరు. అదొక విశేషమైన దేహం, అనంగహ. అనంగ అంగాలు మనకు కనిపించవు కానీ ఉంటాడు మన్మథుడు. ఎప్పుడు ఎక్కడ ఎట్లా ప్రాదుర్భవిస్తాడో తెలియదు. అందువల్ల నువ్వు ఉంటావు కానీ ఎవరికీ కనిపించవు. అది మన్మథుడు ఉంటాడు, కాముడు ఉంటాడు కానీ కనిపించడు. ఇది అమ్మవారు చెప్పింది. చూశారా? ఇక వాడికి అహంకారం లేదు, భక్తుడైపోయాడు. ఎప్పుడు భక్తుడయ్యాడో అప్పుడు ఇక అహంకారం లేదు. అది భక్తుడు అంటే చెప్పుకునే భక్తుడు కాదు, నిజమైన.